స్టూడెంట్స్ అంతా అబద్ధం చెప్పలేదని మీరు చెప్పాలి.
ఏ, నువ్వు కాస్త సైలెంట్ గా లోపలికి పో. హరి చెప్పిన మాట విను, లోపలికి వెళ్ళు.
లోపలికి రారా.
వెళ్ళు. ఏమండి, వీళ్ళు లోపలికి తీసుకెళ్ళండి.
Hari please, Hari, Hari, Hari please, Hari, Hari, నువ్వు నన్ను లవ్ చేస్తున్నానని చెప్పింది నిజమేనా? హరి ప్లీజ్ హరి.
స్టూడెంట్స్ మనకి ఫేవర్గా ఉన్నట్టయితే ఇందులోంచి మనం డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంది కదా.
హరి ప్లీజ్
డిశ్చార్జ్ అవుతుందో లేదో మనం చెప్పడం చాలా కష్టం. అబ్దుల్ మాత్రమే మనకి వ్యతిరేకంగా ఉన్నాడు. సరే, ట్రైల్ వచ్చినప్పుడు మనం దాన్ని చూసుకుందాం.
అమ్మా, మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా అడుగమ్మా. అమ్మా, నువ్వు చెప్పావంటే వాళ్ళు వింటారమ్మా.
ప్రిన్సిపల్ రూమ్ బయట చెప్పింది నువ్వు మర్చిపోయావా?
ఏమన్నాడు? ప్రిన్సిపల్ ఆఫీస్ బయట ఏమన్నాడు? నువ్వు జైలుకి వెళ్ళాలనుకుంటున్నావా? మరి ఏమన్నాడు చెప్పు.
తనే తన ఫ్రెండ్కి ఆ వీడియో షేర్ చేశాడంట.
అతనే చెప్పాడు కదా?
అవును.
కన్ఫర్మా?
ప్రిన్సిపల్ ఆఫీస్కి బయట చెప్పాడు.
పక్కా? మీ అబ్బాయే వీడియో లీక్ చేశాడట. దీపాతో అతనే చెప్పాడు. మీ వాడి వల్లే ఈరోజు తను ఇలా ఇబ్బంది పడుతోంది. ఆ వీడియో నువ్వే షేర్ చేసావని తనతో చెప్పావా? వింటున్నారా? నిన్నే అడిగేది, చెప్పరా?
ఏరా, ఎందుకు ఎందుకు ఇలా చేసావు?
ఆగవే, ఆగు. ఎందుకు వాడిని కొడుతున్నావు? ఆగు, కొట్టొద్దు.
వాడిని అడగండి ఇప్పుడు ఏం చెయ్యాలో.
మన చేతుల్లో ఏముంది?
ఏంటి మేడం అలా అంటారు? ఏదో ఒకటి చేయాలి కదా, చేయండి madam.
Please go back to your classes, all of you go back.
చెప్తుంటే ఆ అమ్మాయికి న్యాయం చేయండి.
It's not about you. Do you think it's a government college?
అలా అంటారు చెప్పండి.
వినండి వినండి, దీపా బెయిల్ మీద బయటకు వచ్చింది. ఓకే, ఇక తన ఫ్యూచర్ ఏమిటో కోర్టు డిసైడ్ చేస్తుంది. ఈ విషయంలో మనం ఏమీ చెప్పలేము, అర్థమైందా? దయచేసి ప్లీజ్ క్లాస్ వెళ్ళండి.
Please go back to your classes. I'm giving you a warning, otherwise I will take an action.
అది కాదు మేడం, చెప్తే అర్థం చేసుకోండి. వీళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు, మనం ఒప్పుకోకూడదురా.
బెదిరించడం లేదు, చెప్తున్నాం. ఒక నిమిషం ఉండండి.
మేడం ఉండండి. సార్, సార్ పోలీసులు కాల్ చేయండి sir.
Okay madam.
Madam madam sir, ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? మేడం, ఇవ్వండి.
ఇక్కడ వద్దు.
చెప్తుంటే
ఏయ్,
ఆగండి.
నీకే చెప్పేది.
మేడం,
నేను చెప్తే నీకు అర్థం కావడం లేదా?
ఎందుకు అలా చేస్తున్నారు?
ఏంటి?
ఫోన్ ఇవ్వండి మేడం. వద్దు మేడం, వదలండి మేడం. ఇవ్వండి మేడం.
ఏం చేస్తున్నారు?
నో మేడం, లోపలికి వెళ్ళండి.
నీకే చెప్పేది. అలా చేయకండి.
ఇక్కడ ఉండండి.
ఏయ్,
పదండి, పదండి మేడం, లోపలికి వెళ్ళండి. ఏయ్, తలుపేయండి.
ఏయ్, మీకే చెప్పేది. అలా చేయొద్దు.
ఏయ్, నువ్వు రారా.
ఆగండి.
ఆగండి
ఏయ్, మా మాట వినండి. ఏయ్, మీకే చెప్పేది. ఏయ్,
Oh my God, oh my God.
రే రే, అటు చూడరా, ఆ కిటికీ కూడా వేసే. అటు ఇటు కూడా చూడరా మొత్తం.
వేసిందా?
వెళ్ళు.
సరే సరే. ఏయ్,
బి రిపోర్ట్ ఉంటే గానీ ప్రాబ్లం సాల్వ్ కాదేమో.
అయితే నేను పోలీసులకి చెప్తాను.
అది అంత సులభం కాదు బాబు. అది వాళ్ళు తీసుకోపోతే ఏం చేస్తావు? వాళ్ళు చేసిన తప్పు కప్పిపుచ్చుకుంటానికి నీ మీద లేనిపోని కేసులు వేస్తారు వాళ్ళు.
నేను హెల్ప్ చేస్తే ఖచ్చితంగా కేసు.
నీకెలా తెలుసు? మేమిద్దరం ఇందులో ఏం చేయగలం? వీడు హెల్ప్ చేయలేదని ఆ అమ్మాయి వెళ్ళి పోలీసులకు చెప్పిందంటే?
వీడి పేరు బయటపడినంత సమస్య లేదు, వీడు మైనరే కదా. 2-3 కౌన్సిలింగ్ అటెండ్ చేస్తే సరిపోతుందిలే.
ఇప్పుడు ఈవిడ ఏం చేయాలనుకుంటున్నారు?